Telangana CM Revanth Reddy next target ఏంటి? లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న రేవంత్ అందుకు తగ్గట్లుగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారా? గ్యారంటీల అమలులో లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారా? ఉచిత కరెంట్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందులో భాగమేనా? గ్యారంటీల అమలుతో తమకు ఓట్లు వస్తాయని భావిస్తున్నారా? బీఆర్ఎస్ బీజేపీలను ఎలా ఎదుర్కోబోతున్నారు? Let's watch the story.
Taught More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం 3 సీట్లను మాత్రమే గెలుచుకుంది. అయితే ఈసారి అధికారంలో ఉన్నందున కనీసం 14 స్థానాలు గెలుచుకోవాలని హస్తం పార్టీ భావిస్తోంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా ఆశావాహుల పేర్లను తీసుకున్నారు. సామాజిక సమీకరణాల ఆధారంగా ఎంపిక చేసే అవకాశం ఉంది. గెలుపు గుర్రాలను ఎంపిక చేయడంలో రేవంత్ రెడ్డి హోంవర్క్ ప్రారంభించినట్టు సమాచారం. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ముఖ్యమంత్రికి అప్పచెప్పిన 24 గంటల్లోనే మహబూబ్ నగర్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డిని ప్రకటించారు. ఇక మిగతా 16 పార్లమెంట్ అభ్యర్థులను మార్చి మొదటి వారంలో ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో సగం మందికి పైగా ఓటర్లను ప్రభావితం చేసేలాగా సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు పథకాలను ప్రారంభిస్తున్నారు. మార్చి మొదటి వారం నుంచి జారీ చేసే విద్యుత్ బిల్లులకు సంబంధించి 200 యూనిట్ల లోపు వాడే అర్హులైన వినియోగదారులకు జీరో బిల్లులు ఇవ్వాలని అధికారులకు ఇప్పటికే సీఎం ఆదేశించారు. ఆ బిల్లులను చూసుకున్న వినియోగదారులు ఓటు వేయకుండా ఉంటారా అనేది కాంగ్రెస్ ప్లాన్. 500 రూపాయలకే గ్యాస్ పథకం కూడా తమకు ఓట్ల రూపంలో కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. అందుకు తగ్గట్లుగా విధి విధానాలను సిద్ధం చేశారు. ప్రభుత్వ సబ్సిడీని నేరుగా లబ్ధిదారుల ఖాతాకు బదిలీ చేయాలా లేక ఏజెన్సీలకు చెల్లించాలా? ఈ క్రమంలో వచ్చే అడ్డంకులు, ఇబ్బందులపై ఇప్పటికే అధ్యయనం పూర్తి చేశారు. ఈ పథకంలో ఒక్కసారి లబ్ధిదారులకు 500కు గ్యాస్ సిలిండర్ ఇస్తే మహిళల ఓట్లు గుంపగుత్తుగా పడిపోతాయి. రేవంత్ రెడ్డికి కావాల్సింది కూడా అదే. అందుకే గ్యారంటీల అమలును చాలా పకడ్బందీగా ఉపయోగించుకునేందుకు సిద్ధమయ్యారు. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి సారథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ సెంటిమెంట్నే లోక్సభ ఎన్నికల వరకు కంటిన్యూ చేయాలని అధిష్టానం భావిస్తోందట. ఓవైపు ముఖ్యమంత్రిగా ఉంటూ మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాలను చూస్తున్న రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల వరకు పార్టీ చీఫ్గానే వ్యవహరించే అవకాశం ఉంది. రేవంత్ సీఎం అయ్యాక పీసీసీ మార్పుపై ఊహాగానాలు వినిపించినా చాలామంది తమకు తామే పోటీదారులుగా ప్రకటించుకున్నా అధిష్టానం మాత్రం రిస్క్ తీసుకోవట్లేదు. రేవంత్ని ముందు పెట్టి తెలంగాణలో లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవటానికి సిద్ధమైంది. మరో 2 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. మూడోసారి అధికారంలోకి వస్తామని ఎన్డీఏ ప్రభుత్వం ధీమాలో ఉండగా ఈసారి ఖచ్చితంగా తమదే అధికారమని ఇండియా కూటమి నమ్మకంగా ఉంది. దీనిపై అన్ని రాష్ట్రాల్లో కొన్ని సంస్థలు ప్రీ పోల్స్ సర్వే నిర్వహిస్తున్నాయి. అయితే మెజార్టీ సర్వేలు తెలంగాణలో మాత్రం కాంగ్రెస్కే జైకొట్టాయి. ఇక్కడ కాంగ్రెస్ 10 సీట్లు గెలుస్తుందని చెబుతున్నాయి. మొత్తం తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో తమ సత్తా చాటాలని కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతోంది. అధికారంలో ఉండటం కూడా కాంగ్రెస్కు కలిసొచ్చే అంశమే. అందుకే గ్యారంటీలను అమలు చేసే ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలని హస్తం పార్టీ ప్లాన్. మరి గ్యారంటీలు తమకు ఓట్ల రూపంలో మలుచుకోవటంలో కాంగ్రెస్ సక్సెస్ అవుతుందా లేదా అన్నది ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే.